Good morning. భారత స్వతంత్ర సమరయోధుల త్యాగాలను స్మరిస్తూ వారి ఆశయాల స్ఫూర్తితో ముందుకు సాగుదాం. దేశ ప్రజలందరికీ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ నేను మీ TPJAC news ప్రభాకర్. ప్రజలారా, ఈరోజు స్వతంత్రం వచ్చిందనే పేరు కంటున్నాం, కానీ స్వతంత్రం వచ్చి ఈ రోజుకి 79వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అన్నట్టు ఈరోజు. కానీ మనం స్వతంత్రం వచ్చిన రోజు జెండా పైకి ఎగిరేస్తున్నాం తప్ప జనాల్లో మార్పు రావడం లేదు. జనము ఆ రోజు భారతదేశం అంతా బ్రిటిష్ వారి చేతిలో అనగబడితే ఈరోజు ఖచ్చితంగా రాజకీయ నాయకులు జరిగినట్టుంది. ఇక్కడ కూడా ప్రతి ఒక్కటి మనం అబ్జర్వేషన్ చేయవలసిన అవసరం ఏంటంటే, రాష్ట్రంలో అదే మన తెలంగాణ రాష్ట్రంలో చూసినట్టయితే ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా ఇక్కడ ఫార్మసీ కౌన్సిలింగ్ ఇండియాలో కూడా మౌంట్ కూపర్ హోటల్ చేసిన ఫార్మసీ కౌన్సిలింగ్ తరపున చేసినటువంటి మెడికల్ కాలేజీల కుంభకోణం ఎన్నోసార్లు జరిగి ఎన్నో కోట్ల కుంభకోణం జరిగింది. అంటే ఇక్కడ ఏమైపోతుంది, నల్లధనం ఏమైపోతుంది, పేదోడు పేదోడు లెక్క ఉండడం అవుతుంది, ఉన్నోడు ధనవంతుల లెక్క కోట్లు కోట్లు నడుస్తుంది. దీనికి ఎవరు మరి ఆన్సర్ చెప్పవలసిన అవసరం అన్నది రావాల్సి ఉంది. ఈరోజే స్వతంత్ర దినోత్సవాలు జరుపుకోవచ్చు, ఎవరిని విమర్శించడం అన్నది కాదు. కానీ ఇదే ఫార్మా సంబంధించినటువంటి ఫార్మా రంగానికి మాత్రం ఇంతవరకు స్వతంత్రం రాలేదు. ప్రజలు వినియోగించుకునే మందు పానీయాలు కూడా స్వతంత్రం రాకపోవడం అన్నది ఎంతో బాధాకరమైన విషయం అని చెప్పచ్చు. ఇది మా తెలంగాణ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ తరఫున కూడా ప్రతి ఒక్క ఫార్మా కంపెనీలో మ్యానుఫ్యాక్చర్ అయ్యే యూనిట్ కానుంచి కూడా మెడిసిన్ బ్రాండెడా కాదా, మరి ప్రజలకు ఎసుంటి యూనిట్ నుంచి ఎక్కడెక్కడ మెడికల్ షాప్లకు పోతుందన్నది డిఐలు కానీ, మ్యానుఫ్యాక్చర్ డిఐఎల్ డ్రగ్ ఇన్స్పెక్టర్స్ కానీ, ఏడీలు కానీ ప్రతి ఒక్క డ్రగ్ కంట్రోల్ అడ్మినిస్ట్రేటివ్ కూడా పనిచేయవలసిన అవసరం ఉంటుంది మిత్రులారా. ఖచ్చితంగా ఫార్మా కంపెనీ మొదలు పెడితే ఫార్మసీ మెడికల్ స్టోర్ వరకు కూడా ఈరోజు కేవలం 10వ తరగతి ఉత్తీర్ణత కాని అటువంటి వాళ్ళు నిర్వహిస్తున్నారంటే ఎంతో బాధాకరంగా ఉంది. మరి మ్యానుఫ్యాక్చర్ అయ్యే మార్కెటింగ్ చేసేవారు పెద్ద విచ్చలవిడి జరుగుతుంది కాబట్టి దీని మీద నిఘా సంపాదించి దీనికి కూడా స్వతంత్రం వచ్చేలా చూసుకోవాలని మనం ఒక తెలంగాణ రాష్ట్రంలోనే కాకుండా ప్రతి ఒక్క రాష్ట్రంలో కూడా మెడిసిన్ ఏ విధంగా ఉన్నదన్నది కూడా తెప్పియడానికి మీ తెలంగాణ రాష్ట్ర జాయింట్ యాక్షన్ కమిటీ రాష్ట్ర అధ్యక్షునిగా మాడి ప్రభాకర్.